హాయ్, బాగున్నారా? ఇంకేంటే ఈరోజు 2016 సంవత్సరంలో ఒక కవి సమ్మేళనంలో నేను రాసిన కవిత మీకు వినిపిస్తాను. ఏంటి అంటే, మనిషి స్వేచ్ఛాజీవి, స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటాడు. కానీ అనుక్షణం మనకి కాస్త సరిహద్దులు ఉంటూ ఉంటాయి. కానీ ఒక ప్రాణికి మాత్రం ఉండదు. అవి ఏమిటో చూద్దాం మనం. ఇది స్వేచ్ఛ. స్వేచ్ఛగా ఎగిరే పక్షికి ఎల్లలుండవు. మనసున్న మనిషి మమతకు సరిహద్దులుండవు. నోరులేని జీవాలకు కులమతాలుండవు. కురిసే వర్షానికి, వీచే గాలికి హద్దులుండవు. స్వార్థం అనే బందీఖానాలో మనిషి బందీ అయ్యాడు. ప్రాంతీయ, భాష భేదాలు నోరుని మనిషినే మాట్లాడలేని మూగజీవులకు ఎలాంటి సరిహద్దులు ఉండవు. ఏదో చేయాలనే తపన ఉంటుంది, చెయ్యలేను. ఏదో వ్రాయాలంటుంది, వ్రాయటానికి భావాలు రావు. కారణం, మనసుకు మనిషి బందీ కదా, స్వేచ్ఛ లేదు కదా. అందుకని ఎన్ని చెప్తే ఏం లాభం? ఏ పని చేయాలని లేక పని చేయాలి కదా. చేయి చేయి కలిస్తేనే ఏదైనా సాధించగలం. మనిషికి స్వార్థం లేకుండా ఉన్నప్పుడు ఆలోచించగలడు స్వేచ్ఛగా. సమాజ హితం కావాలనుకున్నప్పుడు వంటికి, ఇంటికి, సమాజానికి అవసరం స్వచ్ఛత, పరిశుభ్రత. మనమంతా ఉంచాలి వీధులను పరిశుభ్రంగా. అప్పుడే కాగలదు స్వచ్ఛ నగరంగా. కలుషిత భావాలు లేకుండా ఉంటేనే ఒంటికి స్వచ్ఛత. నగర వీధుల్లో వ్యర్థ పదార్థాలు, మురికి లేకుండా ఉంటేనే కాగలదు స్వచ్ఛ నగరం. భావాలే కాదు, ఆచరణలు ఏకమైనప్పుడే కాగలదు నిజంగా స్వచ్ఛ నగరం. అందుకే సమిష్టి కృషి, సహకారం, సమన్వయంతోనే నిజం కాగలదు మన స్వచ్ఛ రాజమహేంద్రవరం. ఇంకేంటే ప్రతి శనివారం కూడా స్వచ్ఛ అంటే క్లీన్లీనెస్కి ప్రాధాన్యత ఇస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు. మరి వారు పిలిపించారు కాబట్టి మనం కూడా ఈ స్వేచ్ఛగా మనం ఎక్కడ పడితే అక్కడ వెళ్ళొచ్చు. కానీ ఎక్కడ పడితే అక్కడ మాత్రం చెత్త వేసినట్లయితే అది మురుకు కుప్పాలా తయారై మన పరిశుభ్రత పాడైపోయి మన ఆరోగ్యానికే ఆటంకం, ఇబ్బంది వస్తుంది. మరి ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఏంటంటే ఎవరి మట్టుకాళ్ళు మనం ఇంట్లో శుభ్రంగా ఉండాలి కదా అని తీసుకెళ్ళి చెత్త వీధిలో వేస్తుంటాం, చూస్తుంటాం నేను. కానీ ఏంటి, వాళ్ళకి ఎన్ని మాత్రం ఈ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు చేస్తుంటారు. అంచేత వాళ్ళకు కూడా మనం సహకరిద్దాం. వాళ్ళకి మనం ఇచ్చినటువంటి విధంగా మన స్వేచ్ఛగా మనం బతకడమే కాదు, మన స్వచ్ఛత అనేది కూడా కావాలి. మరి అలా ఉంటారు కదా. మరి మీది నచ్చిందా ఇది ఈ కవిత? నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, లేకపోతే మీ యొక్క ఆలోచన చెప్పండి. ఇంకేంటే ఏదైనా సరే నాకు ఇది ఒక వ్యాపకం, నాలో భావాలు మీతో పంచుకోవాలి.
ఇంకేంటే ఏదో బతికిస్తాం అనుకున్నట్లయితే థ్రిల్ ఉండదు. మన జీవితంలో ఏంటంటే ఏదైనా చేయాలనుకున్నట్లయితే కొంత మన ఆలోచన ఎదుటివారితో పంచుకోవాలి, ఎదుటివారి యొక్క భావాలు ఆలోచన మనం తీసుకోవాలి. అప్పుడే మన ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. మనకే కాదు, రాష్ట్రానికి ఉంటుంది. నమస్కారం. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు.